సంగారెడ్డిలో నీటి సమస్యను పరిష్కరించాలని కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు సంగారెడ్డి జిల్లా కేంద్రానికి మిషన్ భగీరథ ద్వారా సరఫరా చేస్తున్న నీటిని రోజు అందజేయాలని నీటి ఎద్దడి నివారించి ప్రజల ప్రాణాలు కాపాడాలని ఈ రోజు ఆదిత్యనగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ ఆదిత్య ఆదిత్యనగర్ కాలనీ అధ్యక్షుడు జీ సాయిలు మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లా కేంద్రానికి రోజు మిషన్ భగీరథ ద్వారా ఎనిమిది లక్షల ఇరవై వేల నీటి సరఫరా చేయవలసి ఉండ అధికారుల నిర్లక్ష్యంతో కేవలం నాలుగు నుండి ఐదు లక్షలు మాత్రమే సరఫరా చేస్తున్నారు దీనితో సంగారెడ్డి చౌరస్తా కలెక్టర్ ఆఫీసు వెనుక భాగం నుండి మల్కాపూర్ చౌరస్తా వరకు అనేక బస్తీలకు నీటి సరఫరా లేక రోజు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఆదిత్యనగర్ వసంత నగర్ సాయినగర్ ఓడిఎఫ్ కాలనీ రెవెన్యూ కాలనీ బృందావన్ కాలనీ విద్యానగర్ జిల్లా సుమారు ఎనిమిది ట్యాంకులకు వెళ్లవలసి ఉండగా సరఫరా చేయకపోవడంతో వారంలో రెండు రోజులు మాత్రమే నీటి సరఫరా ఉంటుందని ప్రతిరోజు సరఫరా చేయాలని డిమాండ్ చేశారు మిషన్ భగీరథ అధికారుల నిర్లక్ష్యం వల్లనే సంఘారెడ్డిలో నీటి సమస్య ఏర్పడుతుందని దీనిపై కలెక్టర్ వెంటనే స్పందించి నీటి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఆదిత్యనగర్ కాలనీ కమిటీ సభ్యులు వేణుగోపాల్ గోపాల్ గౌడ్ అఖిల్ లక్ష్మణ్ అంబయ్య ఈశ్వరయ్య అరుణ్ కుమార్ ప్రభాకర్ రెడ్డి దాదాపు యాభై శాతానికి మిషన్ భైరత ద్వారా రోజును నీటిని సరఫరా చేయాలని చెప్పేసి మిషన్ భైరత అధికారులు మున్సిపల్ అధికారులు నిర్ణయం చేసిన సంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు ఎనక భాగం నుండి మల్కాపూరు బైపాస్ గా దాదాపు పదిహేను ఇరవై బస్తీలకు ఎనిమిది ట్యాంకులకు నీటి సరఫరా లేక ప్రజలు ఇబ్బంది పడుతున్న దీంతో రోజు నీరు రావట్లేదు ఇవాళ బైపాస్లో ఉన్న విద్యానగర్ కాలనీ బృందావన కాలనీ వసంత్ నగర్ ఆదిత్యనగర్ కాలనీ అట్నే ఓడిఎఫ్ కాలనీ రెవెన్యూ కాలనీలో భూగర్భ జలాలు లేకుండా వర్షాకాలంలో కూడా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు ప్రజల ఇబ్బందిని తీర్చాలని చెప్పేసి మున్సిపల్ అధికారులు రెవెన్యూ మళ్ళీ అట్లే మిషన్ భారత్ అధికారులకు చెప్పినా నిమ్మకు నీరెత్తినట్టు ఎత్తినట్టు వివరిస్తూ ఉన్నారు ఒకరి మీద ఒకరు చెప్తా ఉన్నారు సంగారెడ్డి జిల్లా కేంద్రానికి రోజు సరఫరా చేయకుండా జీకేఆర్ సంస్థ మిషన్ భైరత వాళ్ళు పటంచేరు పారిశ్రామిక ప్రాంతము అట్నే రామచంద్రపురం ఇట్లాంటి దానికి ఎక్కువ నీటినిస్తూ ఉన్నారు సంగారెడ్డి జిల్లా కేంద్రానికి సరఫరా తక్కువ చేస్తూ ఉన్నారు ఎనిమిది లక్షల ఇరవై వేలు సరఫరా చేయవలసి ఉంటే కేవలము నాలుగు లక్షల లీటర్లు మాత్రమే సరఫరా చేయడంతో రెండు రోజులకు మూడు రోజులకు నీరు సరఫరా అవుతున్న పరిస్థితి అందుకే వాళ్ళ మిషన్ భారత అధికారులకు జిల్లా కలెక్టర్కు మున్సిపల్ అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సంగారెడ్డి పట్టణంలో ఉన్న ప్రజల యొక్క నీటి సమస్యను పరిష్కరించాలి మిషన్ బాధ్యత భైరత అధికారుల యొక్క మొండి వైఖరి నిర్లక్ష్య వైఖరి జీకే సంస్థ మీద చర్యలు తీసుకొని సంగారెడ్డి పట్టణ ప్రజలకు రోజు నీటిని సరఫరా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం లేకుంటే పెద్ద ఎత్తున పోరాటం చేసి మున్సిపల్ ఆఫీసును ముట్టడి చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం జిల్లా అధికారులు ప్రజాప్రతినిధులు సంగారెడ్డి పట్టణానికి రోజు నీళ్ళు ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు కానీ వారానికి రెండు రోజులు మూడు రోజులు మాత్రమే నీటి అవుతుంది ఇది వర్షాకాలము ఎండాకాలం పరిస్థితి ఎట్లుంటుందో అర్థం చేసుకోవాలి అంగట్లో అన్ని ఉన్నా అల్లి లోట్లో శని ఉన్నట్టు సింగూరులో నీళ్లు ఉన్నా తాగడానికి మరి సరఫరా కాలేని పరిస్థితి ఉంది ఇది కేవలము మున్సిపల్ మిషన్ బహిరత అధికారుల నిర్లక్ష్య వైఖరే ఈ మిషన్ బహిరత అధికారులను సస్పెండ్ చేయాలి ట్రాన్స్ఫర్ చేయాలి కాంట్రాక్టులకు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు ఇవాళ పట్టణ చేరుకు ఇష్టానుసారంగా నీటిని సరఫరా చేస్తూ ఉన్నారు జిల్లా కేంద్రానికి సంగారెడ్డి పట్టణానికి మాత్రం ఇవ్వట్లేదు అందుకే సంగారెడ్డి పట్టణానికి జిల్లా కేంద్రానికి రోజు మంచి నీటిని సరఫరా చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం లేకుంటే ఖచ్చితంగా మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం